హలో అండి, నేను మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer. ఈరోజు మనం తెలుసుకుందాం celestial key manifestation technique. Yes అండి, వెరీ వెరీ పవర్ఫుల్ టెక్నిక్ అండి. సో ఇది మీరు నమ్మకంగా చేసినట్టయితే తప్పకుండా మీ యొక్క ప్రతి కోరిక మీరు చేసుకోవచ్చు. పేరులోనే ఉంది సెలెస్టియల్ కీ Manifestation టెక్నిక్ అండి. సో కీ అంటే ఏంటి? మనకు మన డోర్ని అన్లాక్ చేయడం, ఆపర్చునిటీస్ని అన్లాక్ చేయడం, అంటే క్రియేట్ చేస్తుంది ఈ యొక్క కీ Manifestation ద్వారా. సో వెరీ వెరీ పవర్ఫుల్ అండి. చాలా ఈజీ, చాలా సింపుల్ మెథడ్. మీరు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదు ఈ యొక్క Manifestation టెక్నిక్లో. సో సెలెస్టియల్ కీ Manifestation టెక్నిక్కి కావాల్సింది మనకు ఒక చిన్న కాగితం, ఇలాంటి రెడ్ కలర్ థ్రెడ్, ఒక పెన్. అది ఏ కలర్ అయినా పర్లేదండి, మీ ఇష్టం. మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే ఆ పెన్తో మీరు చేసుకోవచ్చు. ఓకే, సో మనము ఈ టెక్నిక్లో వెళ్ళేకి ముందు నేను మీ ముందరికి యూట్యూబ్ లైవ్లో ఫుల్ మూన్ న్యూ మూన్ మెడిటేషన్స్కి రాబోతున్నానండి. ఇది చాలామంది నన్ను రిక్వెస్ట్ చేశారు. అందుకోసం నేను యూట్యూబ్ లైవ్ ద్వారా మీకు పౌర్ణమి యొక్క మెడిటేషన్, అమావాస్య యొక్క మెడిటేషన్స్ లైవ్గా చేయించబోతున్నాను. మీరు ఇందులో భాగస్వాములు అవ్వాలనుకున్నా, మీకు నోటిఫికేషన్స్ దీని గురించి రావాలి అనుకుంటే ఫస్ట్ మీరు ఆలస్యం చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీరు ఎవ్రీ పౌర్ణమికి, అమావాస్యకి నేను కండక్ట్ చేసే లైవ్కి మీరు కూడా భాగస్వాములు అవ్వచ్చు. ఎంతో మూన్ ఎనర్జీస్కి మీరు కనెక్ట్ అవ్వచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే యూట్యూబ్ లైవ్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇకపోతే మన celestial key manifestation technique. So celestial keys అనేటివి కొన్ని ఏంజలిక్ కీస్ అండి. సో ఈ కీస్ మనకు చాలా పవర్స్ ఉంటాయి. మామూలుగానే కీ అంటేనే మనకు డోర్ ఓపెన్ చేయడం, లాక్ ఓపెన్ చేయడం, అంటే మనకు ఆపర్చునిటీస్ని క్రియేట్ చేయడం. సో మనము ఇక్కడ చేస్తున్నది కూడా అదే అన్నమాట. సెలెస్టియల్ కీ అనే ఒక సింబల్ ఉంటుంది, అది విష్ Manifestation సింబల్. అది మన కోరికని ఓపెన్ చేస్తుంది, అన్లాక్ చేస్తుంది. ఎక్కడ ఆగిపోయినా కూడా దాన్ని మనకు ఓపెన్ చేసి మన దగ్గరికి తీసుకొచ్చేలాగా చేస్తుంది ఈ యొక్క Manifestation టెక్నిక్ అండి. సో మీకు ఇక్కడ చాలా ఇమేజెస్లో కనిపిస్తూ ఉంటాయి సెలెస్టియల్ కీస్. సో వాటినే సెలెస్టియల్ కీస్ అంటారు. ఆ సెలెస్టియల్ కీస్ మనకు మన కోరికలకి సంబంధించిన దారులన్నిటినీ మనకు తెరిచి మనకు దగ్గర అయ్యేలాగా, మన కోరికను మనం నెరవేర్చుకునేలాగా చేస్తుంది ఈ యొక్క Manifestation టెక్నిక్. ఇకపోతే ఫస్ట్ మనకు కావాల్సింది ఒక పేపర్. పేపర్ తీసేసుకోండి. పేపర్లో ఫస్ట్ పైన మీరు ఈ విధంగా సౌమ్య అంటే మీ పూర్తి పేరు ఏదైతే అది రాసుకోవాలి, సౌమ్య అని. కింద మళ్ళీ ఇలా నేను సర్కిల్ వేస్తున్నానండి. ఇలా ఈ విధంగా మీరు కూడా సర్కిల్ వేయాలి. ఆ సర్కిల్ పైన మీరు ఎఫ్ అని రాసుకోవాలి. ఈ యొక్క మొత్తం సింబల్ అంతా కూడా మీకు కీ లాగా కనిపిస్తుంది, అంటే తాళం చెవిలాగా కనిపిస్తూ ఉంటుంది. ఈ తాళం చెవి కింద గోల్, మీ యొక్క Manifestation, మీ యొక్క కోరిక, జాబ్ అయితే జాబ్, హెల్త్ అయితే హెల్త్, ఇవన్నీ కూడా మీరు రాసుకోవాలి. సో ఇప్పుడు జాబ్ అయితే thank you, I got a great job, నాకు ఆల్రెడీ మంచి జాబ్ వచ్చేసింది అనేసి రాసుకోవాలి. నేను ఇక్కడ యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అని రాశాను, నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ పెరగాలని రాశాను. సో thank you, నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ ఆల్రెడీ పెరిగినందుకు. ఈ విధంగా మనం ఆల్రెడీ జరిగిపోయినట్టుగా పవర్ఫుల్గా రాసుకోవాల్సి ఉంటుంది. ఆ సింబల్ కింద మన యొక్క కోరిక రాసుకున్న తర్వాత కింద thank you universe అని రాయండి, అంతే. ఇది రాసిన తర్వాత మీరు ఈ ఇంతే పేపర్ తీసుకోండి. ఈ చిన్న పేపర్ని మీరు మీ సైడ్కి రోల్ చేసుకోవాలంటే మన సైడ్కి చుట్టుకుంటూ ఈ పేపర్ని కళ్ళు మూసుకొని మీరు ఇంటెన్షన్ సెట్ చేయండి. ఈ కోరిక జరిగినందుకు చాలా thank you, విశ్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ thank you universe, నాకు 10K subscribers వచ్చేసినందుకు. నేను ఎగ్జాంపుల్ ఇస్తున్నాను, మీరు ఏ కోరిక ఉంటే ఆ కోరికను మీరు చెప్తూ ఇలా మీరు దీన్ని రోల్ చేస్తూ, రోల్ చేసిన తర్వాత మనం తెచ్చుకున్న ఈ రెడ్ కలర్ థ్రెడ్ ఉంది, రెడ్ కలర్ రిబ్బనే ఉండాలి లేదా రెడ్ కలర్ థ్రెడ్డే ఉండాలి. ఇది వూల్ థ్రెడ్ అయి ఉండొచ్చు, ఇంట్లో ఉన్న దారం అయి ఉండొచ్చు, ఏదైనా అవ్వచ్చు. బట్ ఇలా రెడ్ కలర్ది తీసుకొని మీరు వాటికి ఇంటెన్షన్ ఇలా మీరు లాక్ చేయాలి. మీ యొక్క ఇంటెన్షన్ అంటే మీ యొక్క ఇంటెన్షన్ ఏంటి, మీ కోరిక, మీ Manifestation నిజం అవ్వడం. ఆ Manifestation మీరు ఆల్రెడీ విజువలైజ్ చేసుకున్నారు. అది చేసుకున్న తర్వాత మీరు ఇలా దాన్ని ముడివేసి లాక్ చేసి యూనివర్స్లోకి మన యొక్క సంకల్ప బలాన్ని మనము పంపిస్తున్నాము. ఇలా పంపించిన తర్వాత ఇది ఆల్రెడీ మనము లాక్ చేసేస్తున్నాము. ఇలా లాక్ చేసేసిన తర్వాత ఇలా మీరు ఈ పేపర్ని ఈ యొక్క రెడ్ కలర్ థ్రెడ్ కట్టేసిన తర్వాత ఈ యొక్క దాన్ని చేతిలో ఇలా పెట్టేసుకొని చేతిని ఇలా మీరు మూసేసి ఇప్పుడు మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని స్టెప్ బై స్టెప్ మీరు మేనిఫెస్ట్ చేసి visualisation చేసుకోవాలి. జరిగిపోయినట్టుగా ఆల్రెడీ మనకు ఆ కల నిజమైతే మనం ఎంత సంతోషంగా ఉంటాం, మనం ఎంత ప్రౌడ్గా ఉంటాం, ఎంత హ్యాపీగా ఉంటాము, అదంతా కూడా మీరు తెలియజేయండి విశ్వానికి. సో మీ ఐస్ని క్లోజ్ చేసి thank you universe, నాకు ఈ కోరిక నెరవేర్చినందుకు, నేను ఈ కోరిక నెరవేరడం వల్ల ఈ పనులన్నీ నేను చేయగలుగుతున్నాను, నేను చాలా సంతోషంగా ఉన్నాను, నా సక్సెస్ని నేను ఆస్వాదిస్తున్నాను అని మీరు విజువలైజ్ చేసుకుంటూ ఈ పదాలన్నీ చెప్తూ కృతజ్ఞత భావంతో ఈ యొక్క దాన్ని ఎనర్జీని మీరు క్లోజ్ చేయాలి. దీని తర్వాత ఈ యొక్క పేపర్ని మీరు ఇంటి బయట ఉన్న చెట్ల దగ్గర నాటేయాలి. మీ ఇంట్లో కాదు, బయట ఎక్కడైనా పార్క్ కానీ గార్డెన్లో కానీ లేదా ఇంటి బయట ఏవైతే చెట్లు ఉంటాయో ఆ చెట్టు దగ్గర పోయి తవ్వేసి దీన్ని బరీ చేయాలి, పూడ్చి పెట్టాలి. ఆ తర్వాత మీ యొక్క పనులు మీరు నిమగ్నం అయిపోయి ఉండండి. చూడండి, this is a very very powerful celestial key manifestation technique అండి. తప్పకుండా చేయండి. మీకు చిన్న చిన్న కోరికలు అయితే చాలా ఫాస్ట్గా, అంటే 24 గంటల్లోనే మీరు దీని యొక్క రిజల్ట్ అనేది చూడగలుగుతారు. సో ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు దీన్ని ప్రాక్టీస్ చేసి మీరు ఫాలో చేసి మీకు వచ్చిన సక్సెస్ స్టోరీస్ని కమెంట్లో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మీ యొక్క ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికి కూడా ఇది షేర్ చేయండి. Thank you so much.